హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మా ఇంటి ముందు దీపావళి ముగ్గు చూసారా అండి? దీపాల వెలుగుల కాంతుల్లో ఎంత బాగుందో కదా. చాలా కష్టపడి వేశానండి. ముందుగా అయితే ఈరోజు నేను మీకు లక్ష్మీ పూజతో పాటు అలాగే దీవాళీ రోజు గోధుమల దీపం అండి, చాలా స్పెషల్, చాలా పవర్ఫుల్ అనమాట. ఆ దీపం అనేది ఎలా పెట్టుకోవాలి, ఏంటి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఆ దీపం ఎక్కడ పెట్టాలి, దానివల్ల ఫలితం ఏంటి, ఏ టైం వరకు ఆ దీపం వెలిగితే మంచిది, ఇవన్నీ చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే గడప పూజ అయితే చేసుకోవాలండి మనం. తులసి ఉన్న వాళ్ళు తులసి అమ్మవారిని అలాగే గడప పూజ చేసుకున్న తర్వాత ముందుగా గడపకి ఇరువైపులా ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేస్తామండి గడప దగ్గర దీపాలు పెట్టడం. కార్తీక మాసం అయిపోయే వరకు డైలీ సాయంత్రం పూట గడపకి ఇరువైపులా దీపం పెడతాం కదా. సో ముందుగా అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. ముగ్గు అన్నీ వేసేసుకొని తులసి దగ్గర కూడా దీపం పెట్టుకున్న తర్వాత ఇంట్లో లక్ష్మీ పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. చూశారు కదా, లక్ష్మీ అమ్మవారి విగ్రహం పెట్టుకొని నేను అమ్మవారికి వెండి కలువ పూలతో అలాగే రూపాయి బిళ్ళలతో వీటితో అష్టోత్తరం, అమ్మవారి నామాలు ఇవన్నీ చదువుకుంటూ అమ్మవారి పూజ అయితే కంప్లీట్ చేశానండి. ఎక్కువ లెంత్ పెట్టలేదు, షార్ట్కట్లో పెట్టాను నేను పూజ అనేది. మెయిన్ మీకు ఈ దీపం ఎలా పెట్టుకోవాలి చూపిద్దామనే కంటెంట్తో నేను ఇదే చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ వీడియోలో మా దీపావళి సెలబ్రేషన్ అంతా చూపిస్తానండి. నేను ముగ్గు వేసింది, అలాగే టపాసులది కాల్చేవి, ఇలా దివాళీ సెలబ్రేషన్ అంతా నెక్స్ట్ వీడియో పెడతాను. సో చూశారు కదండి. ఆ తర్వాత ముందుగా మనం ఈ దీపం అనేది గడప దగ్గర గడప మధ్యలో అండి గోధుమలు అనేవి ఇలా కుప్పగా ఒక రాశిలాగా పోసేసి దానిపైన కొంచెం పెద్ద ప్రమిద తీసుకోవాలండి. కొత్తదైనా పర్వాలేదు, వాడిందైనా కడిగేసుకొని చక్కగా పసుపు కుంకుమ పెట్టుకొని పెట్టుకోవచ్చు. దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసి ఈ అఖండ ప్రమిద అనేది పెట్టేసి ఆరు ఒత్తులు అండి, విడివిడిగా ఆరు ఒత్తులు వేయాలి ఈ దీపానికి ముఖ్యంగా.
ఎంత లాంగ్ అవుతున్నావు దాన్ని?
ఆ తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలంటే అగరబత్తి కానీ ఏకహారతితో కానీ ఆరు ఒత్తులు వెలిగించాలండి. దానికి ఇరువైపులా మనం ఎర్ర గులాబీలు ఉంటాయి కదా, అవి పెట్టుకోవాలి. నెక్స్ట్ గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని మంచిగా ధూపం నైవేద్యం అన్నీ పెట్టాలండి. హారతి కూడా ఇవ్వాలి ఆ దీపానికి. ఈ దీపం అనేది మనకి లక్ష్మీ దీపం అంటారండి. ఇది అమావాస్య గడియలో దీపావళి రోజు పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. మనకి ఈసారి దీపావళి కూడా అంటే అమావాస్య గడియలు కూడా రెండు రోజులు వచ్చాయన్నమాట. మీకు యూజ్ అవ్వచ్చు, మేబీ నెక్స్ట్ ఇయర్కైనా యూజ్ అవుతుంది కదా అని ఇలా షార్ట్ కట్లో చాలా సింపుల్గా పెడుతున్నాను. సో ఈ దీపం అనేది మనకి అర్ధరాత్రి వరకు వెలిగితే చాలా మంచిది అండి. అంటే పన్నెండు, అట్లీస్ట్ పన్నెండు వరకైనా వెలగాలి, తెల్లవారే వరకు వెలిగితే ఇంకా మంచిదనమాట.
అంటే ఈ దీపం వల్ల మనకి ప్రయోజనం ఏంటంటే అండి, ధనలక్ష్మి సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన ఈ గోధుమల దీపం అనేది ధాన్యలక్ష్మిగా కూడా మనం పిలుచుకోవచ్చు. అమ్మవారికి ఈ సాయంత్రం వేళలో అమ్మవారు ప్రదోషకాలంలో మన ఇంటి వైపు వస్తారంటండి, ఇంటి లోపలికి వస్తారంట. సో ఎంతో పవర్ఫుల్ అయిన ఈ గోధుమల దీపం ద అంటే ధనానికి ధాన్యానికి లోటు ఉండకుండా ఉండాలి. ఈ లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ దీపం అనేది మనం ఈరోజు పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. సో ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అంటూ ఈ దీపం వెలిగించుకోవాలండి. సో చూశారు కదా, ఎంతో పవర్ఫుల్ అయిన గోధుమల దీపం మీరు వెలిగించుకోండి. వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.